NTR ఆశయాల సాధన కోసం ప్రతి కార్యకర్త పనిచేయాలని Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోవెలమూడి నాని పిలుపునిచ్చారు. గుజ్జనగుండ్ల కరెంట్ ఆఫీస్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన NTR విగ్రహాన్ని శనివారం పార్టీ శ్రేణులతో కలిసి కోవెలమూడి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాని మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని కాంక్షిస్తూ ఆనాడు NTR పార్టీని స్థాపించి ఎనలేని సేవలు అందించారని గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు విజయం సాధించి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. పార్టీ నాయకులు రుస్తుం బాబు, మీరాబీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
అమరహే అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి కోవెలమూడి రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి రుస్తుం బాబు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోవెలమూడి రవీంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి రుస్తుం బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, అల్లాలి రుస్తుం బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఈరోజు 39వ డివిజన్లో ఇక్కడ కార్పొరేటర్ అభ్యర్థి రుస్తుం బాబు వారి యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నూతన విగ్రహం ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. అట్లాగే ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకి సహకరించిన మానవ శ్రీనివాస్ గారు 38వ డివిజన్ అధ్యక్షులు, అట్లాగే ఇక్కడ 38వ డివిజన్ కార్పొరేటర్ పద్మశ్రీ గారు, వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆ మహానుభావుడి యొక్క ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్ళడం కోసం రానున్న కాలంలో ప్రజలు గుర్తుంచుకోవాల్సిన మూడు, పేదవాడి గురించి ఆలోచించి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే స్ఫూర్తితో ఆయన యొక్క ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా 9 నెలల అధికారం చేజిక్కించుకొని ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఉండాలని ఒక ఒక సంకల్పంతో ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. దాని యొక్క అడుగుజాడలో మేము నడుస్తూ అన్న నందమూరి తారక రామారావు ఆశయాలను కొనసాగిస్తున్న చంద్రబాబు నాయుడు గారు రానున్న కాలంలో మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి తప్పకుండా ఈ యొక్క పేదవాడి పట్ల ఆలోచించి ప్రతి పేదవాడికి ఏమైతే పూర్ టు రిచ్ అని స్లోగన్ పెట్టాడు మేనిఫెస్టోలో, ప్రతి వాడిని భాగ్యవంతుడు చేసే విధంగా ఆయన సంకల్పించుకొని పనిచేస్తున్నందుకు ఆయనకి మనకు చేదోడు వాదోడుగా ఉండి జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించాలని చెప్పి ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తాను. Thank you.